సీత చాలా నమ్మకంగా తన మేనేజర్‌కి మొత్తం ఈ రిసార్ట్ గురించి, రిసార్ట్ ఫేక్ డాక్యుమెంట్స్ గురించి, అభిని బోల్తా కొట్టించాలన్న విషయాన్ని చెప్తాడు. ఆ తర్వాత అభికి ఫోన్ చేసి రిసార్ట్ గురించి రేపు డబ్బులు తీసుకొస్తానని, రిసార్ట్ ఓనర్స్ వస్తారని, రేపటితో నీ పేరు మీద ఈ రిసార్ట్ ట్రాన్స్‌ఫర్ అయిపోతుందంటూ చెప్తాడు. దాంతో ఇక అభి ఉప్పొంగిపోతాడు. కానీ దీనిలో మతలబు ఏం లేదు కదా సార్ అంటే, నువ్వే మతలబు పెట్టకూడదు. ఎందుకనంటే రామలక్ష్మి విషయంలో నువ్వు ఏదైనా చేస్తావేమో అని భయంగా ఉంది అంటే, రామలక్ష్మి విషయంలో నేనేమి చేయనని, కానీ ఒక అమ్మాయి కోసం మీరు ఇంతలా చేస్తుండడం చాలా గొప్ప విషయం అని అంటాడు. ఆ తర్వాత ఇంటికొచ్చేసరికి అక్కడున్న శ్రీలత, ఒరేయ్ ఇంట్లో సీత ఇంట్లో బ్రోచర్స్ ఉన్నాయి రిసార్ట్‌కి సంబంధించి, నువ్వేమైనా కొంటున్నావా అని అడిగితే, లేదమ్మా అది నా ఫ్రెండ్ కోసం తీసుకున్నానే తప్ప వేరే విషయం కాదు అని మాట దాటేస్తాడు. ఇదంతా కూడా వెనక నుంచి రామలక్ష్మి వింటుంది. రూమ్‌లోకొచ్చి చూసేసరికి ఆ రిసార్ట్ సీత పేరు మీద ఉండడం చూసి, ఇదేంటి మీ అమ్మగారికి ఎందుకు అబద్ధం చెప్పారు అంటే, అప్పుడు సీత ఏమంటాడంటే, కొన్ని కొన్ని విషయాలు ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పకూడదు రామలక్ష్మి, అందుకే సీక్రెట్‌గా ఉంచాను అని అంటాడు. ఈలోపు రామలక్ష్మికి ఎక్కిళ్ళు స్టార్ట్ అయితే ఏం చెప్పాలో తెలియక I love you చెప్పేస్తాడు. దాంతో నేను ఇక్కడ ఉండనని వెళ్ళిపోతానని అంటే, అప్పుడు సీతాకాంత్ నవ్వేసి నీకు ఎక్కిళ్ళు తగ్గడానికి అలా చెప్పాను అంటే, ఇక నుంచి అలా చెప్పకండని, ఎందుకనంటే నాకు ఎక్కిళ్ళు ఆగడం కాదని నా గుండె ఆగిపోతుందని చెప్తుంది. ఈలోపు సీతకు నమ్మకంగా ఉన్న మేనేజరు అభికి ఫోన్ చేసి సీత అభిని ఎలా అయితే బోల్తా కొట్టించాలనుకున్నాడో ఆ విషయాలన్నీ చెప్పేస్తాడు. అది ఫేక్ వెబ్‌సైట్ అని, ఫేక్ రిసార్ట్ అని, నిన్ను నమ్మించడానికి అలా చేస్తున్నాడు అంటూ అభికి చెప్తాడు. దాంతో అభి షాక్ అయిపోతాడు.